ఇవాళ నేనైతే లిటరలీ చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకు అంటే ఇవాళ నేను మా ఆఫీస్లో స్వస్తి ద్వారా Stall పెట్టిన అనమాట. సో
హే పీపుల్, నేను ఇవాళ Stall పెడుతున్న ఆఫీస్లో. లెట్స్ ఎంతమంది కొంటారని.
మెయిన్గా స్పెషల్ thanks చెప్పాలి అంటే నా friend Maheshwari Mahi, she's D M and also D M వాళ్ళ మేనేజర్ సునీల్ చరణ్, తనకు కూడా స్పెషల్గా thanks చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు నన్ను పిలిచి స్పెషల్గా స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేసావు కదా, సో ఇట్లా ఈవెంట్ ఉంది ఆర్ఎన్ఆర్, అందులో మీరు Stall పెట్టొచ్చు పెట్టు అని అంటే సరే వాళ్ళు చెప్పినప్పుడు నేను ఓకే అనేసిన. సరే చూద్దాంలే పెడదాం అన్నట్టే ఉండే. ఇంకా సరే అనుకొని నా దగ్గర ఉన్న స్టాక్లో హాఫ్ స్టాక్ మాత్రమే తీసుకెళ్ళిన. ఇక్కడ పెట్టినాక నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే, చాలామంది వచ్చి కొన్నారు. మంచిగా తీసుకె హండ్రెడ్ పర్సెంట్ తీసుకెళ్తే అందులో ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అయిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్ కొన్నారు. చాలామంది వచ్చి క్వాలిటీ బాగుంది, ఫస్ట్ పేజ్ని ఫాలో అవుతాం, క్వాలిటీ చాలా బాగుంది అని చెప్పి తీసుకుంటుంటే I really felt very happy. కొంచెమే ఫిఫ్టీ పర్సెంట్ స్టాక్ మాత్రమే తీసుకెళ్ళిన, వాళ్ళందరూ వచ్చి కొంటుండే. ఇంక అప్పుడు అనిపించింది అరే ఉన్న స్టాక్ మొత్తం తీసుకొస్తే అయిపోతుండే, మంచిగా సేల్ అవుతుండే అని. అంటే స్వస్తి కలెక్షన్ అనేది అందరికీ నచ్చుతుంది, మంచిగా తీసుకున్నారు. కొన్న వాళ్ళు ఒక్క పేరు తీసుకుని వదిలేలే, ప్రతి ఒక్కరు ఒక pair, two pairs, three pairs అట్లా కొన్నారనమాట. So I'm really felt very happy because మన స్వస్తి కలెక్షన్ అందరికీ నచ్చుతుంది, మంచిగా మంచిగా కొంటున్నారు అని. అండ్ ఆల్సో I ఇంకొక ఇంకిద్దరికి కూడా చాలా స్పెషల్గా thanks చెప్పాలి. They are like my friends, Mansaka and Priyanka. Stall పెట్టినప్పటి నుండి వాళ్ళు నా దగ్గర ఉన్నారు, నాతోనే ఉన్నారు. సో ఎవరెవరు వచ్చి ఏం తీసుకుంటున్నారు, ఎవరు ఏం కొంటున్నారు, ఎవరు ఏం చూస్తున్నారు అని వాళ్ళు నా దగ్గర ఉండి సపోర్ట్ చేశారు. I'm really ve thankful for them. I'm but anyways ఈ Stall ఎక్స్పీరియన్స్ మాత్రం కొత్తగా ఉంది, మంచిగా అనిపించింది. I'm very happy. So keep supporting like this, keep shopping from Swasti. Next month కూడా Stall పెడితే పెట్టొచ్చు. వాళ్ళు చెప్పగానే నేను ఫస్ట్ స్టోరీ అయితే పెట్టేస్తా, ఇట్లా Stall పెడుతున్నా నెక్స్ట్ డే అని. Do follow Swasti.